హాయ్, హలో, అస్సలం అయికం, నమస్తే ఫ్రెండ్స్, welcome back AF kitchen. ఇవాళ మేమైతే లడ్డు చేసామండి. దీనికోసం శనగపిండి తీసుకోకుండా పచ్చనగపప్పు తీసుకొని మంచిగా ఇలా పిండి పట్టించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి లడ్డూలు అనేవి. ఇలా పచ్చనగపప్పు పిండి పట్టించుకున్న తర్వాత ఇలా ఒకసారి పిండిని మొత్తాన్ని జల్లెడతో ఇలా జల్లించుకోవాలి. ఇలా మంచిగా మొత్తం పిండి జల్లెడ పట్టిన తర్వాత కొంచెం వంట సోడా, కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి మొత్తంలో మంచిగా కలిపిన తర్వాత దీంట్లో వాటర్ వేసుకుంటూ బ్యాటర్ అనేది మరీ పల్చగా కాకుండా మరీ థిక్గా కాకుండా ఒక మీడియంలో వచ్చేంత వరకు ఇలా మంచిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది కొంచెం థిక్గా ఉంది, దీంట్లో ఇంకొంచెం వాటర్ వేసి ఇలా కలుపుకోవాలి. మనం గరిటెలో వేస్తే మంచిగా జారేటట్టు ఇలా కలుపుకోవాలన్నమాట పిండిని. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఏ బౌల్తో ఒక బౌల్తో మెజర్ చేసుకోవాలి. ఆ బౌల్తో ఎంత పిండి, ఎన్ని బౌల్స్ పిండి అయిందో అన్ని బౌల్స్ షుగర్ వేసుకోవాలి. వేసుకొని ఇలా షుగర్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ షుగర్ ఎక్కువ ఉంటే ఒక గ్లాస్ వేసుకోండి, తక్కువ అంటే చిన్న గ్లాస్తో వేసుకోండి. ఇలా షుగర్ మునిగేంత వరకు వాటర్ ఉంటే సరిపోతుంది. ఇలా షుగర్ని మంచిగా ఇలా కలుపుకోవాలి కొద్దిసేపు. ఇలా మొత్తం కలిపిన తర్వాత మంచిగా మెల్ట్ అయిన తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని పాకం కోసం ఇలా స్టవ్ మీద పెట్టి కలుపుకుంటూ పాకం వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. దాంట్లో కొంచెం యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలి, ఇలాచీ పౌడర్. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మంచిగా కలుపుకుంటూ పాకం వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా చిల్లులు గిన్నె ఉంటే చిల్లులు గిన్నెలతో వేసుకోవచ్చు బూందీ, లేకపోతే చిల్లుల గరిటె ఉంటుంది కదా దాంతో వేసుకోవచ్చు. బూందీ వేసుకునేది ఉంటే దాంతో కూడా వేసుకోవచ్చు. ఇలా మంచిగా బూందీని వేసుకోవాలి. సిమ్లో పెట్టేసి మీడియంలో పెట్టేసి ఇలా బూందీని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి. సెకండ్ మళ్ళీ ఇలాగే కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మళ్ళీ బూందీని వేసుకోవాలి. చాలా తొందరగా ఫ్రై అవుతుంది ఇది, మరీ క్రిస్పీ చేయొద్దు, సాఫ్ట్గానే ఉంచుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి క్రిస్పీగా లేదు, సాఫ్ట్గా ఉంది. లడ్డు కోసం అయితే సాఫ్ట్గా ఫ్రై చేసుకోవాలి. బూందీ ఖారా దానికోసం అయితే క్రిస్పీగా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మేము మొత్తం బూందీని ప్రిపేర్ చేసుకున్నాం. పాకం మంచిగా తీగ పాకం వచ్చింది, కొంచెం వేడి చేస్తున్నా. ఇలా బూందీ బూందీలో ఇలా పాకం వేసుకుంటున్నాం. పాకంలో బూందీ వేసుకోవచ్చు, కానీ ఇక్కడ గిన్నె అనేది పెద్దగా ఉంది అని ఇలా దీంట్లో పాకం అనేది దీంట్లో వేసి కలుపుకుంటున్నాం. ఇలా మొత్తం కొంచెం ఇలా కొంచెం కొంచెం పాకం వేసుకుంటూ మొత్తం మంచిగా కలుపుకోవాలి. అప్పుడప్పుడు పాకం అనేది కొంచెం ఎక్కువ కావచ్చు. ఇలా చూసుకుంటూ కలుపుకోవాలి. ఒక దీంట్లో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని మంచిగా నెయ్యిలో ఫ్రై చేసుకొని వాటిని కూడా వేసుకోవచ్చు. అది నేను వీడియో తీయలేదండి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి. కలిపి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి గోరువెచ్చగా అయిన తర్వాత లడ్డూలు అనేది చుట్టుకోవాలి. చాలా మంచిగా వస్తాయి. ఇంట్లోనే చాలా ఈజీగా ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా లడ్డూలు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇలా మేము సమ్మర్లో పిల్లల కోసం అయితే ఇలా చేసాము. మీకు నా వీడియో ఎలా అనిపించింది, రెసిపీ ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.